వస్తాం ఈపిల్ టవర్ చూస్తానే కళ్ళు జిమ్ అంటున్నాయి చూసారా, కళ్ళు జిగేలు జిగేలు అంటున్నాయి చూడండి. అంతా చాలా సర్కిల్ గట్టిగా ఉంటుంది. ఈ సర్కిల్ చాలా
హలో హలో
కేర్ఫుల్గా నడిస్తే బెస్ట్.
చెప్పు.
ఇలా ఉంటుందన్నమాట,
yanam.
ఇలా నడాలి. ఈ yanam చూసారా మొత్తం సరౌండింగ్ అంతా కనబడుతుంది అనమాట.
అవును.
ఇది బాగా చేశారు. ఈ పిల్లల కట్ట ఇక్కడ రాకపోవడమే బెస్ట్. కుదురు ఉంటారు పిల్లలు అయితే, పెద్దలు అయితే పర్లేదు. ఈ గట్టిగానే వేశారు గేట్లు. ఇలా జాగ్రత్తగా మీరు వెళ్తే బాగుంటుంది. ఓకే నైస్, పర్లేదు, బాగానే సేఫ్టీగా నడచ్చు. కొద్దిగా ఎలా అయితేనా కొద్దిగా భయం ఉంటుంది మనకి, జాగ్రత్తగా నడితే మంచిది. నేనే జాగ్రత్తగా భయపడుతూ నడుపుతున్నా. చాలాసార్లు వచ్చాం, ఇంకా తప్పదు కదా. ఓకే.